నాతో మాట్లాడవా, నాతో మాట్లాడ మూడు సార్లు అంటాడు చూడండి. పిలాతు నాతో మాట్లాడవా, నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదు, నిన్ను విడిపి సిలువ వేయుటకు నాకు అధికారం కలదు. నా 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 సత్యం అంటే చెప్పిన ఆ నాయే సావాలంటది, నేనన్నదే చావాలి. పిలాతు ఎందుకు యేసుక్రీస్తు అని అర్థం చేసుకోలేకపోయాడు తెలుసా? నా ఈరోజు మనలో నీలో అందరిలో ఉన్న ఫీలింగ్ ఏంటి చెప్పనా? నేను నా. అది చచ్చితే కానీ ఈరోజు నీ కళ్ళ ముందుకు వచ్చినా నీకు అర్థం కాడు, ఈ సత్యం నీ బుర్రకెక్కదు. పిలాతు జడ్జాగా ఒక మాట అడిగాడు, ఈయనేం చేద్దాం అని అడిగాడు ఇరవై మూడో అధ్యాయంలో. ఈయన అందు ఏ దోషం లేదు, ఈయనేం చేయమంటారని అడిగారు. ఈ క్వశ్చన్ మన అందరిది. ప్రతి మానవ జీవితంలో అతిపెద్ద ప్రశ్న ఏంటో తెలుసా? యేసు ప్రభు కొరకు ఎంత వివరంగా చెప్పేశారు. ఇప్పుడు నేను నా లైఫ్లో ఈయనేం చేయాలి? ఒకటి స్వీకరించాలి, లేదా చెప్పండి వద్దని తృణీకరించి సిలువు పొమ్మనాలి. ఈ ప్రశ్న నిన్ను కూడా అడుగుతున్నాను, ఏం చేస్తావు నీ లైఫ్లో యేసుక్రీస్తు వారిని స్వీకరించి నిన్ను నువ్వు ఆయన కొరకు చంపుకుంటావా? స్వీకరించి నిన్ను నీ కొరకు కాకుండా నా నాన్నదని చంపి యేసు ప్రభు కొరకు నిన్ను అప్పగించుకుంటావా? లేదా ఈయనతో ఉంటే అన్నీ తగ్గించుకుని ఉండాల్సి వస్తుందని చెప్పి ఆయనే పిలాతులాగా వదిలేసి వెళ్ళిపోతావా? జడ్జిమెంట్ నీ ముందుంది. ఇది పార్ట్ వన్, పిలాతు గూర్చి పార్ట్ వన్.